అంగం హరేః పులకభూషణమాశ్రయంతి భృంగాంగనేవ ముకులాభరణం తమాలం అంగీకృతా కిల విభూతిరపాంగలీలా మాంగళ్యదాస్తు మమ మంగళదేవతాయా. ముగ్ధా ముహుర్విదదనే వదనే మురారేః ప్రేమత్ర పాపహితాని గతాగతాని మాలాద్రిసూర్మధుకరీవ మహోత్పలేయ సా మే శ్రియం దిశతు సాగర సంభవాయ. Hi friends, welcome to my channel. బాగున్నారా? నేను బాగున్నాను. మీరు కూడా బాగుండాలని ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. నేను ఈరోజు అమ్మవారి కోసం పులిహోర చేస్తారు కదా నైవేద్యంగా, అందుకని ఈరోజు నేను అటుకుల పులిహోర చేసి అమ్మవారికి చక్కగా నైవేద్యంగా పెట్టానండి. చాలా సులువే, తొందరగా అయిపోతుంది. పది నిమిషాల్లో అమ్మవారికి మన నైవేద్యం త్వరగా చేసి సింపుల్గా పెట్టేయచ్చు. కొంచెం ఆయిల్ తీసుకొని ఆయిల్లో పల్లీలు వేస్తాం. మనం పులిహోర అంటే కంపల్సరీ కావాల్సింది పల్లీలే కదండి. ఇదిగోండి అటుకులు ఉంటాయి కదా, మెత్తని అటుకుల కన్నా కూడా గట్టి అటుకులు అయితే చాలా బాగుంటాయి. నా దగ్గర మెత్తని అటుకులు ఉన్నాయి, నేను మెత్తని అటుకులతో చేశాను. గట్టి అటుకులు ఉన్నాయనుకోండి, చక్కగా ఇలా పిండగానే కూడా మన పలుకులు పలుకులుగా అంటే మనం బియ్యం ఎలా వస్తాయో అలా వస్తుంది అనమాట. అప్పుడు బాగా అనిపిస్తుంది. నా దగ్గర ఉన్న అటుకులతో నేను చేశాను. ఇలా ఒకసారి అలా నీళ్ళలో తడిపి పక్కన పెట్టుకోవాలి. ఇంకా ఇక్కడ పల్లీలు బాగా వేగాయండి. వేగిన పల్లీల్లో కొంచెం పోపు దినుసులు వేశాను. చక్కటి మంచి సువాసన వస్తాయండి. పోపు దినుసు చిటపటా చిటపటా అనే వరకు ఉంచాలి. చక్కగా అలా చిటపటా అనే వరకు ఉంచి మంచి వాసన వచ్చే వరకు ఉంచామనుకోండి, టేస్ట్ బాగుంటుంది అనమాట. ఎండుమిరపకాయలు, దీనిలో కారం ఏమీ ఉండదు కదా, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, ఎండుమిరపకాయలు అయినా వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలు వేసుకున్నానండి నేను. కారంగా ఉన్నవైతే రెండే వేసుకోండి, మామూలుగా కొంచెం కారం తక్కువగా ఉంటే ఐదారు వేసుకోండి. కొంచెం ఉప్పు, చిటికెడు ఉప్పు, అంటే ఉప్పు చూసుకోండి, కొంచెం తగ్గినా పెరిగినా పర్వాలేదు, అమ్మవారికి పెట్టేది కదా, మనం ముందే రుచి చూడలేదు. దగ్గరగా ఉజ్జామరిగా వేసానండి అంతే. కొంచెం సాల్ట్ వేసాను, అలాగే కొద్దిగా పసుపు వేశాను. ఇక ఉన్న అటుకులు మొత్తం నేను నీళ్ళల్లో తడిపి పిండి పెట్టిన అటుకులు మొత్తం దానిలో వేసేసి కిందకి పైకి తిప్పేశాను. చక్కగా తయారైపోయింది. ఒక నిమ్మకాయ తీసుకున్నాను, చిన్న నిమ్మకాయ, దాన్ని పిండేశాను. పులిహోర తయారైపోయింది. చాలా సింపుల్, పది నిమిషాల్లో అమ్మవారికి నైవేద్యం తయారైపోయింది. చక్కగా అమ్మకి ఇదే నేను నైవేద్యంగా పెట్టుకున్నానండి. నేను పులిహోర చేయాలి పులిహోర చేయాలి అంటే అమ్మ బియ్యం అన్నం వండాలి, దానికి అది చేయాలి ఇచ్చే అలా లేకుండా సింపుల్గా చేసేసాను. ఇదిగోండి వేడి వేడిగా ఉంది, పొగలు వస్తున్నాయి, కనిపిస్తుందా అండి? చూస్తుంటే నాకైతే కమ్మని వాసన వస్తుంది. నాకు ఇప్పుడే తినేయాలన్నంత వాస అంత బాగా అనిపించింది. అమ్మవారికి తీసుకొచ్చి నైవేద్యంగా పెట్టేసుకొని సాయంకాలం నేను నేను కుంకుమార్చన చేసుకున్నాను. కుంకుమార్చన డైలీ చేసుకోండి, మంచిది అనమాట. అమ్మవారి కుంకుమార్చన చేసుకుంటే చాలా మంచిది. మనం దీర్ఘ సుమంగలిగా ఉండాలి అంటే ఈ తరాన్ని ఈ జన్మలోనే కాదండి, జన్మ జన్మలో మనం సౌభాగ్యాన్ని కలిగి ఉండి సౌభాగ్యంగా ఉండాలి అనుకుంటే అమ్మవారి కుంకుమార్చన చేసుకుంటే మంచిది. కుంకుమార్చన చేసుకున్న తర్వాత ధూపం, దీపం, నైవేద్యం అన్నీ అమ్మవారికి సమర్పించుకొని, ఇదిగోండి నేను చేసిన పులిహోరని, అటుకుల పులిహోర అమ్మవారికి నైవేద్యంగా పెట్టాను. మనం సింపుల్గా మనం చెయ్యాలి అని మనసులో సంకల్పం ఉంటే ఏదో ఒక రూపంలో చేయొచ్చు. అది మన మీద ఆధారపడి ఉంటుంది. మనం చెయ్యాలి అనే సంకల్పం మనలో ఉంటే పెద్దగా చేయొచ్చు, చిన్నగా చేయొచ్చు, సింపుల్గా కూడా చేసుకోవచ్చు. ఐదు నిమిషాల్లో కూడా అమ్మవారికి ప్రసాదం చేసి పెట్టుకోవచ్చు. మన చేత్తో చేసి పెట్టిన ప్రసాదం అదొక తృప్తిగా అనిపిస్తుంది కదా మనకి. ఓకే అండి, ఉంటే పెట్టండి, లేదనుకుంటే పండ్లు, పలహారాలు, మహానైవేద్యాన్ని అయినా అమ్మవారికి సమర్పించండి. నేను అలాగే కర్పూర నీరాజనాన్ని సమర్పించాను. అమ్మవారిని కుంకుమార్చన చేసుకుంటే చాలా బాగా అనిపించింది నాకు. డైలీ చేసుకోండి, ఎక్కువ ఎక్కువ పోకుండా లిమిట్గా కుంకుమ పోసుకొని చక్కగా చేసుకోండి. అలాగే కుంకుమార్చన చేసేటప్పుడు లలిత సహస్రనామం చదువుకోండి. లలిత సహస్రనామం ఒక్కరి చదవటం కంటే కూడా సామూహికంగా చదువుకుంటే చాలా మంచిది. లలిత సహస్రనామం మనం నిత్యము పఠిస్తున్నాం అనుకోండి, లలిత సహస్రనామంలో చాలా అర్థం పరమార్థం ఉంటుందండి. దానిలోనే అన్ని నిగూఢమై ఉన్నాయి. మీకు లలిత సహస్రనామానికి కనెక్ట్ అయితే లలిత సహస్రనామం చదువుకోండి, లేదు కనకధారాకి కనెక్ట్ అయితే కనకధార చదువుకోండి. నేను కనకధార చదువుకున్నాను. ఇదిగోండి నేను గుడికి వచ్చాను. గుళ్ళో ఇక్కడ కుంకుమార్చన చేస్తున్నారు. ఇదిగోండి చిన్న అమ్మవారి ప్రతిమ, చాలా చిన్నది చూసారా? అమ్మవారి ప్రతిమ నాకు ఇచ్చారు. ఆ అమ్మవారి ప్రతిమతో పాటు కుంకుమ, ఒక తమలపాకు, ఒక పుష్పాన్ని ఇచ్చారు. నా దగ్గర నేను ఆల్రెడీ సత్యనారాయణ వ్రతం చేయించుకున్నప్పుడు కాయిన్ ఇస్తారు కదండి, ఆ కాయిన్ కూడా నా దగ్గర ఉంది. ఒకవేళ ప్రతిమ ఇచ్చినా ఇవ్వకపోయినా ఆ కాయిన్కైనా పూజ చేయొచ్చు అని నేను పెట్టుకొని వెళ్ళాను పక్కన. నేను ఈ రోజు వెళ్తున్నాను కానీ ఈ రోజే ఫస్ట్ నేను కుంకుమార్చనలో కూర్చోవడం. రోజు నాకు సమయం కుదరలేదండి. చక్కగా అందరూ చేస్తున్నారు, చూస్తున్నాను, హారతులు చూసి వస్తున్నా. ఈ రోజు దేవుడు నాకు అవకాశాన్ని ఇచ్చాడు. ఇది ఆదివారం రోజండి. నేను చక్కగా త్వరగా పని చేసుకొని పూర్తి చేసుకొని వెళ్ళాను. కుంకుమార్చన అయితే చేశాను. సామూహికంగా అందరు ఆడవారిని కూర్చోబెట్టి లలిత సహస్రనామం చదువుతున్నారు. పైన గురువుగారు గురువుగారు లలిత సహస్రనామం చదువుతుంటే మేమందరము కుంకుమార్చన చేస్తున్నాము. రెండు అదే అండి, మన లలిత సహస్రనామాల్లో నాలుగు లైన్లు పూర్తయిన తరువాత అమ్మవారికి హారతిస్తున్నారు, ధూపము హారతిస్తున్నారు. అయిపోయాక ఇంకా అలా లలిత సహస్రనామం మొత్తం కంప్లీట్ చేసిన తర్వాత వాళ్లే కుంకుమనంతా తీసుకెళ్లి అమ్మవారి దగ్గర వేస్తున్నారు. నెక్స్ట్ ఆ ప్రతిమలు ఉన్నాయి కదా, ప్రతిమలు కూడా వాళ్లే తీసేసుకుంటారు. ఇక కుంకుమ అందరికీ పెట్టమంటున్నారు, ముగ్గురికి కానీ ఐదుగురికి కానీ అని పెట్టి అందరూ పెట్టుకోండమ్మా, పక్కన ఉన్న వారందరూ సుహాసినులందరికీ పెట్టండి అని చెప్పారండి. నేను అలాగే అందరికీ ముగ్గురికి ఐదు ఎంతమంది వస్తంత మనము ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు పసుపు కుంకుమని వద్దు అనకూడదండి. మన ఎంత మంది వచ్చినా మనం పసుపు కుంకుమ పెట్టాలి, వాళ్ళ చేత మనం పెట్టించుకోవాలి. ఆ గుళ్ళోనే కాదు, మన ఇంటికి ఎవరైనా ఒక స్త్రీ వచ్చారు అంటే కూడా మనం తప్పనిసరిగా పసుపు ఒక కుంకుమ పెట్టైనా మనకున్న దానిలో ఒక ఫలమో జాకెట్ ముక్కో ఏదో ఒకటి ఇచ్చి పంపించాలి. అలా చెయ్యండి. ఈ నవరాత్రులు తొమ్మిది రోజులు ఆ అమ్మవారు ఆ రూపంలో మన ఇంటికి వస్తుందన్నమాట, అంతే. అందుకని మన పెద్దవారు అలా చేసేవాళ్ళు, మనం కూడా అలా చేయాలి. మనకు ఉన్నదానిలోనే పెడదాం, ఒక కాయ ఉంటే ఒక కాయ ఇద్దాం, ఏదీ లేదు చక్కగా ఆవిడ పిలిచి ఒక గ్లాస్ మంచినీళ్ళు ఇచ్చేద్దాం, ఓ మజ్జిగ గ్లాస్ మంచినీళ్ళు ఇవ్వండి చాలు, అంతకు మించి మనకు కావాల్సిందే ఉంటుంది చెప్పండి. ఇదిగోండి అమ్మవారి హారతులు మొదలయ్యాయి. హారతులు అయితే చాలా బాగుంటాయి. నక్షత్ర హారతి ఒకటి ఇస్తున్నారు, ఏకహారతి మాత్రం ఈ రెండు ఇస్తున్నారండి. ధూపం అయితే వేస్తున్నారు. ఆ ధూపం వేసినప్పుడైతే నా మనసుకి ఎంత బాగుంటుందో తెలుసా. నాకు ధూపం అంటే చాలా చాలా ఇష్టం అండి. నా మీకు కూడా ఇష్టమేనా అండి? ఎంతమందికి ధూపం అంటే ఇష్టం? చక్కని సువాసన వచ్చే ధూపం అంటే ఎంతమందికి ఇష్టం? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి నా ఛానల్ని. నాకు ధూపం అంటే చాలా ఇష్టం అండి. ఎక్కడో వేస్తున్నా ఇక్కడ కమ్మని వాసన వస్తుంటే అబ్బాయి ఎక్కడో ధూపం వేశారు భలే మంచి వాసన వస్తుంది అనుకుంటానండి నేను. అలా అమ్మవారికి ధూపం అంతా అయిపోయాక పవలింపు పవలింపు అయ్యేవారు దాన్ని వింజామరని వింజర చేస్తున్నారు. అలా చక్కగా అన్ని పూర్తి చేశారండి. ఇలా రోజు సాయంకాలం గుళ్ళో చేస్తున్నారు. చాలా చక్కగా జరుగుతుందండి. అవి అయిపోయాక ఇక ప్రసాదాలు ప్రసాదాలకి లైన్లో నించోబడుతుంది. ఇదిగోండి ఆడవారు ఇలా గాజులు భలే వేసుకున్నారండి. కలర్స్ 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 అలా ఆరు రంగులు గాజులు చక్కగా భలే ధరించారు. గుళ్ళో చాలా మంది ఆడవాళ్ళు అలా ధరించున్నారు. నాకు బాగా అనిపించింది, మీరు కూడా చూస్తారు కదా అనేసి ఆ వీడియోలో తీసి పెట్టాను. ఇదిగోండి కనబడుతుందా, ఎరుపు, పసుపు, పచ్చ, ఆ ఇంకా రకరకాల రంగులు, గంధం కలరు, భలే బాగా ముచ్చటగా అనిపిస్తున్నాయండి రంగులు రంగులు. నాకు నచ్చాయి, మీకు నచ్చాయా?